ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం అనేది మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత తీసుకొచ్చిన పథకం ఇది. ఎందుకంటే ఆయన సూపర్ సిక్స్ అనే కార్యక్రమాల్లో ఉచిత బస్ అనేది ఒక కార్యక్రమాన్ని శ్రీశక్తి అనేది ప్రోగ్రామ్గా కూడా పెట్టి ఆగస్టు పదిహేనవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా బస్సు ప్రయాణం అనేది ఉచితం అనేది నిర్ణయం చేసి నడుపుతున్న సమయంలో వారికి కొన్ని ప్రదేశాల నుంచి కొంచెం రిప్రజెంటేషన్స్ రావటం కూడా గమనించిన తర్వాత, అంటే ముఖ్యంగా ఆటో వాళ్ళే, ఆటో డ్రైవర్లు అనే వాళ్ళకి, ఆటో నడుపుతున్న వాళ్ళకి జీవనోపాధిలో కూడా ఇది ఒక సమస్య కూడా వస్తున్నది. ఎందుకంటే ఆ ఫ్రీ బస్సు అన్న తర్వాత మహిళలు పూర్తిగా ఆటో ఎక్కటం కూడా మానేశారనే ఉద్దేశంతోనే వారు ఎంతో ఆలోచించి అధికారులతో కూడా సంప్రదించిన తర్వాత ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమానికి పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి కూడా ఇవ్వాలని నిర్ణయం చేశారంటే నిజంగా ఈ సభాముఖం ప్రాంతంగా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు కూడా తెలపాల్సిన అవసరం ఉన్నదనేది మీకు తెలుపుతూ ఉన్నాను నేను. ఈ ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమంలో ఎంపిక ఏ విధంగా జరిగిందనేది మన డిటిసి గారు కూడా మీకు చెప్పడం కూడా జరిగింది. ఇది పరిపూర్ణంగా ట్రాన్స్పరెంట్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడైనా ఎవరికైనా ఎటువంటి లోపం జరిగింది రాలేదనంటే మా దృష్టి కూడా తీసుకురండి, అదే గౌరవ శాసనసభ్యులు గారు కూడా దగ్గర తీసుకురండి. ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అనే అన్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఇది ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అందులో లేదు. అయినా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అనేది సంవత్సరాన్ని కూడా ఖర్చు చేస్తూ ప్రకాశం జిల్లాలో దాదాపు పదకొండు వేల మూడు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులకు గాను పదిహేడు కోట్ల రూపాయలు ఇవాళ పంపిణీ జరగటం అనేది చాలా గొప్పమైన విషయం. అది ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికమైన ఇబ్బందులు. ప్రతిసారి ఢిల్లీకి వచ్చినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారితో కొత్త కొత్త పథకాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే వారికి ఇవ్వటం కూడా జరుగుతున్నాయి. రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకొస్తే ప్రజలకు కూడా సేవ చేయగలిగిన వారు అవుతాం అనేది ముఖ్యంగా వారి లక్ష్యం. కాబట్టి మనం అందరం కూడా వారిని ఆశీర్వదించాలి. మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా కూడా చేయాలని తెలపాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నప్పుడు చాలా సమస్యలు ఉంటాయి మీకు. అంటే ఆర్టీ ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి అయినా కూడా ఉంటాయి, లేకపోతే ఫైనాన్స్ వాళ్ళు వచ్చేవాళ్ళైనా మీకే సొంతంగా కొనుగోలు చేసుకునేదానికి ఆటో అనే దానికి ఒక శక్తి ఏర్పరిచేదానికి ఖచ్చితంగా చెప్పండి. ఏ బ్యాంకులతో కూడా మాట్లాడాల్సి వచ్చినా కూడా నేను ఎంపీగా ఇక్కడ ఎం.